రాజ్యాంగాన్ని మార్చే, రిజర్వేషన్లు రద్దు చేసే పార్టీ మనకద్దు. దేశం అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల నూట నలభై కోట్ల జనాభా ప్రజల కోసం ఆలోచించే, అనేక మతాల కులాల ప్రజల కోసం ఆలోచించే పార్టీ మనకు కావాలి. దేశ స్వాతంత్రంలో వాళ్ళ పాత్ర ఉండదు, కానీ దేశంను కులాలుగా మతాలుగా విచ్ఛిన్నం చేయడానికి, అధికారంలో రావడానికి రెచ్చగొట్టే మాటలతోని సాక్షాత్తు ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశ సంపదను ముస్లింలకు పంచుతుందని చెప్పి దేశ ప్రజలలో విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. అలాంటి భాజపా పార్టీ మనకద్దు. రెండుసార్లు ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో ప్రజలు కష్టాలు చూసిండ్లు. నోట్ల రద్దు ద్వారా అనేక కష్టాలు చూసిండ్లు. నోట్ల రద్దు ద్వారా కూడా ఎలాంటి నల్లధనం రాలేదు. పేదలకు ఇస్తానన్న పదిహేను లక్షలు ఇవ్వలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మూడోసారి గెలిచి ఇంకా ఏం చేస్తాడు? చంద్రమండలానికి సూర్యమండలానికి రాజైతాడా? భారతదేశాన్ని అందపదాలను దొక్కే ఈ భాజపా పార్టీ నాయకుల మాటలు నమ్మవద్దు. అసలు సిసలైన రాజ్యాంగాన్ని రక్షించే పాంచ్ న్యాయ పత్రాలను కాపాడే, సమైక్యాన్ని కాపాడే కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం, రాహుల్ గాంధీని గెలిపిద్దాం.